Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ రోజైతే చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీకు థంబ్నెయిల్ చూస్తేనే మీకు అర్థమైపోయే ఉంటుంది. సో నేనైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీకు చాలా బాగా నచ్చుతుంది, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే ఇంటికి సంబంధించిన ప్రతి ఐటెంలో ఫర్నిచర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా. సో నేను అయితే ఫర్నిచర్ మొత్తం వన్ బై వన్ అయితే మీకైతే చూపించేస్తాను. బెస్ట్ క్వాలిటీ అయితేనే నేనైతే మీకు వీడియోలో చూపించేస్తానండి. సో మనమైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా ఆ సోఫాలో అయితే ఒకసారి కూర్చొని నేనైతే చెక్ చేశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సోఫాలు అన్నీ బాగున్నాయి, ఇది బాగుంది అది బాగుంది అని ఏమి లేదండి, సోఫాలు అన్నీ బాగున్నాయి అన్నమాట. ప్రతి సోఫాని మీకైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఈ సోఫా వచ్చేసి ఏంటంటే మనకి బెడ్ కమ్ సోఫా అనమాట. చాలా బాగుంటుంది. మనకి చాలా రీజనబుల్ ప్రైజే ఉందన్నమాట. ఇక్కడ మనకి క్వాలిటీ వైజ్గా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకైతే అలాగా స్టోరేజ్ బాక్స్ ఉంటుంది, ఇక్కడ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది చూడండి. ఒకసారి అయితే నేను చూపించేస్తాను. స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
హాయ్ సార్, ఇప్పుడైతే మనం అయితే రాజా ఫర్నిచర్లో ఉన్నాం కదా. రాజా ఫర్నిచర్లో మేనేజర్ గారు అయితే మాట్లాడతారండి మనతో, చూడండి ఒకసారి. సార్ నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
ఇక్కడ ఎలా ఉంటుంది ఫర్నిచర్, కాస్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకి ఎలా మనకు రీజనబుల్గా ఉంటాయా?
చాలా రీజనబుల్గా ఉంటాయండి. రాజా ఫర్నిచర్ RTC X రోడ్లో మా షోరూమ్ ఉంది.
ఓకే.
మా దగ్గర తక్కువ రేట్లో మంచి సోఫాలు ఉంటాయి. క్వాలిటీ మంచిగా ఉంటుంది. డెన్సిటీ మంచిగా వాడతాము. ఫోమ్ డెన్సిటీ మంచిగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మంచిగా వాడతాము. మా దగ్గర అన్ని రకాలుగా అందుబాటులో తక్కువ రేట్లోనే ఎల్ టైప్ సోఫా ఉందండి. దీంట్లో బెడ్ ఉంది, సెంటర్ టేబుల్, 2 పఫ్స్ వస్తాయండి.
పఫ్స్ వస్తాయా?
బ్యాక్ రెస్ట్తో ఉంటుంది.
ఓకే.
కార్నర్ సోఫాలో హెడ్ రెస్ట్తో పాటు కూర్చుంటే కూడా చాలా మంచి కంఫర్టబుల్ సిట్టింగ్ ఉంటుందండి.
ఓకే.
ఇది
ఈ స్టోరేజ్ ఏమైనా ఉంటుందా?
స్టోరేజ్ ఉంటుందండి. ఒక కన్సోల్ ఉందండి, ఏమన్నా పెట్టుకోవడానికి ఉంటుంది.
కన్సోల్ ఉందా? దగ్గరగా వచ్చి తీరా ఒకసారి స్టోరేజ్ని చూపిరా. ఇందులో మనకి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయా?
ఏ కలర్ అంటే ఆ కలర్ దొరుకుతుందండి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే అండి. ఇది ఒకసారి
అందులో బెడ్ కూడా ఉందండి. మనకు అవసరానికి ఎవరైనా గెస్ట్ వస్తే పడుకోవచ్చు, లేకుంటే టీవీ చూడడానికి, కాలు చాపుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అంటే కొంచెం బెడ్ ఇంతే ఉంటుందా సైజు?
ఇది కన్సోల్ తీసేస్తే మనం పడుకోవచ్చు అండి.
ఓకే ఓకే.
బాగుంది. ఎంత పడుతుందండి దీని ప్రైస్?
ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి, దీని యాక్చువల్ ప్రైస్ 65,000, మనకు వచ్చేసి 55,000కి వస్తుందండి.
55,000. మనకి ఈఎంఐ కూడా ఉందా?
5 సీటర్స్ బజాజ్ అవైలబుల్లో దొరుకుతుంది.
బజాజ్ అవైలబుల్లో ఉంది. మామూలుగా ప్రైస్ మనీ ఇచ్చి తీసుకుంటే 55,000.
55,000. కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఇందులో కలర్సా?
ఏ కలర్ అంటే ఆ కలర్లో తయారవుతుంది.
ఓకే ఓకే, కలర్స్ ఒకసారి చూపిరా. ఈ కలర్స్ అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఈ సోఫా అయితే చాలా బాగుంది.
ఈ ఆరెంజ్ కలర్ సోఫా అయితే చాలా బాగుంటుందండి. మెమొరీ ఫోమ్ తోటి ఉంటుందన్నమాట. మీకు దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. చాలా ప్రీమియం సోఫా అనమాట. ఇప్పుడు దీపావళి సేల్ అయితే నడుస్తుందండి. మనకి ఫుల్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి కన్సల్ అండి. అది చాలా బాగుంది కదా, వెరైటీగా ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చింది అదైతే. సో ఇంకా మనం చూద్దాము, వెళ్దాం పదండి. రాజా ఫర్నిచర్లో మనకైతే చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఫర్నిచర్ అయితే ఉందండి. చాలా చాలా బాగుంది. ఇంకా వీళ్ళు ఏంటంటే మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు, అలాగే మనకి మంచి క్వాలిటీతో అయితే ఇస్తున్నారనమాట. ఈ సోఫా చూసారా, చాలా బాగున్నాయి అన్ని సోఫాస్. నాకైతే చాలా బాగా నచ్చాయి. మన హౌస్లో చాలా హాల్లో మంచి సోఫా ఉంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మన మైండ్ అయితే. టీపాయిలు కూడా చాలా బాగున్నాయి. మనకి సింగిల్ టీపాయ్ కావాలన్నా ఉన్నాయండి. మనమైతే కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. డిస్కౌంట్ సేల్స్ అయితే బాగా నడుస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు పండగ వస్తున్నాయి కదండి, ఫెస్టివల్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే మనకి రీజనబుల్గా ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి బజాజ్ కార్డు కూడా అవైలబుల్లో ఉందండి. వీళ్ళైతే ఈఎంఐ కూడా ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి ఫర్నిచర్ అయితే చాలా బాగుంది. టీపాయిలు అయితే అసలు నేను చెప్పనక్కర్లేదండి. ఆ టీపాయ్ వచ్చేసి మనకి 25,000 పడుతుంది. అలాగే మనకి డిస్కౌంట్లో 22 అలా పడుతుంది అనమాట. ఈ సోఫా సెట్ అయితే చాలా బాగుంది. మనకి చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బాగుందండి. మనకి మొత్తం మెమొరీ ఫోమ్ తోటే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ అండి. రాజా ఫర్నిచర్లో ఈ సోఫా ఇంకా నేను చెప్పనక్కర్లేదండి. మనకి కింగ్ సోఫా అంటారంటండి ఈ సోఫానైతే. చాలా బాగుంది, బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. అలాగే చాలా రీజనబుల్గా ఉంది. మనం 50,000లో బెస్ట్ సోఫానైతే తీసుకొని వచ్చేసేయచ్చండి. అంత బాగుంది. కస్టమర్స్ అయితే వచ్చిన వాళ్ళైతే సోఫా తీసుకెళ్ళకోకుండా ఎవరు లేరండి. చాలా బాగున్నాయి. అలాగే మనకి టీపై సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు దీపావళికి అయితే వీళ్ళైతే ఆఫర్లు అయితే పెట్టారండి. మీరైతే దగ్గరలో ఉన్నవాళ్ళు, అదేనండి నియర్ బై ఉన్న వాళ్ళైతే మీరైతే వెళ్ళండి, విజిట్ చేయండి. ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందన్నమాట.
మనకి ఎక్కడో కాదండి, ఆర్టీసీ క్రాస్ రోడ్లోనే ఎగ్జాక్ట్గా మనకి బావాచీకి వెళ్ళే రూట్లోనే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. సోఫా సెట్స్ అయితే అస్సలు మామూలుగా లేవు. సోఫాలు ఉన్నాయి, అలాగే బీరువాలు ఉన్నాయి. మనకి ఫర్నిచర్కి సంబంధించిన ప్రతి ఐటము వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్లో అయితే ఉన్నానన్నమాట. అదే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నానండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి అన్ని సోఫా సెట్స్ ఉన్నాయండి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అంతా వీళ్ళ దగ్గర అయితే ఉందండి సోఫాలు అయితే. రాజా ఫర్నిచర్ వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్ అవన్నీ అయితే నేను మెన్షన్ చేస్తానండి. అలాగే ఈ స్టోర్లో అయితే మనకి ఈఎంఐ కూడా అవైలబుల్లో ఉంది కాబట్టి మనమైతే సోఫా వచ్చి సోఫా అయితే తీసుకొని వెళ్ళొచ్చండి. ఈ సోఫా చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే మనకి టీపై వచ్చేసి మనం టీపై లాగా వాడుకోవచ్చు. అలాగే కిడ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు క్యారమ్ బోర్డు కానీ ఏదైనా ఆడుకోవాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఒక చిన్న స్టూల్ లాగా ఉన్నాయండి. చాలా బాగున్నాయన్నమాట. లేటెస్ట్ అన్నమాట ఇదంతా చాలా బాగుంది. నాకైతే ఈ టీపై కూడా బాగా నచ్చింది. సోఫాలు అన్ని సోఫాలు బాగున్నాయండి. చాలా క్వాలిటీ వైజ్గా కూడా ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మనకి ఈ సోఫాలతో పాటు మనకి 3+ లాంచ్ సోఫాలు కూడా ఉన్నాయండి. అలా అంటే ఏంటంటే ఆల్ ఇన్ వన్ టైప్ అనమాట. అంటే మనకి దివాన్ కాట్ లాగా, అలాగే బెడ్ లాగా, అలాగే మనకి స్టోరేజ్ లాగా, అలాగే మనకి బెడ్ టైప్లో కూడా మనం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అన్ని రకాల సోఫా సెట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అలాగే టీపాయిలు కూడా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించే సోఫా అయితే చాలా బాగుంటుందండి. ఈ సోఫా నాకు చాలా అంటే ప్లెజెంట్గా ఉందన్నమాట. సోఫా మనకి ఒక 10 మెంబర్స్ కూర్చోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే సోఫా మనకి పెద్ద హాల్ ఉన్న వాళ్ళకైతే ఆ సోఫా చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదండి నేనైతే, మనం బెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే సోఫా లాగా యూజ్ చేసుకోవచ్చు అని అయితే నేను చెప్పాను కదండి. ఈ సోఫాలన్నీ చాలా మెమొరీ ఫోమ్తోనే తయారు చేస్తారనమాట. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి వీళ్ళ దగ్గర అయితే. మనకి కార్నర్ సోఫా సెట్స్ కూడా ఉన్నాయి, ఎల్ సోఫా సెట్స్ ఉన్నాయి. అలాగే మనకి రీజనబుల్గా 20,000 లోపల కూడా సోఫా సెట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. 15,000 నుండి అయితే 50 కూడా కాదండి, 15,000 నుండి అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట సోఫా. మనం చాలా రీజనబుల్గా అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మనకి దివాన్ కాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎల్ టైప్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే బెస్ట్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. మనం స్లిప్పర్స్ రేకలు ఉన్నాయి. అలాగే చాలా అన్ని మనకి ఫర్నిచర్కి సంబంధించిన ప్రతి ఐటము రాజా ఫర్నిచర్లో అయితే ఉందండి. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. అన్నట్టు మర్చిపోయాను, మన ఛానల్ నేమ్ చెప్తే వీళ్ళైతే డిస్కౌంట్ ఇస్తానన్నారండి. మీరు ఎవరైనా నా ఈ వీడియో చూసి మీరు షోరూమ్కి వెళ్ళినట్టయితే నా ఛానల్ నేమ్ చెప్పండి అండి, తప్పకుండా మీకైతే వాళ్ళు డిస్కౌంట్ అయితే ఇస్తారండి. 50,000ది మీకు 48,000, 45,000 కూడా వస్తుందండి. మీరైతే లేట్ చేయకోకుండా దీపావళికి అయితే ఆఫర్లు నడుస్తున్నాయన్నమాట, ఫెస్టివల్ ఆఫర్లు. మీరైతే వెళ్ళండి, నియర్ బై ఉన్న వాళ్ళైతే వెళ్ళండి అండి ఒక్కసారి అయితే. రాజా ఫర్నిచర్లో మాత్రం వెళ్ళిన కస్టమర్లందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తారనమాట. ఎందుకంటే రాజా ఫర్నిచర్కి వచ్చి సోఫాలు కానీ, అలాగే టీపాయ్ కానీ, అలాగే డైనింగ్ టేబుల్ సెట్ కానీ ఏదైనా కొనుక్కోకుండా అయితే వెళ్ళరండి. చాలా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకైతే బెస్ట్ క్వాలిటీ అనిపించే కొనుక్కుంటారనమాట. వీళ్ళు ప్యూర్ టేక్తోనే తయారు చేపిస్తారండి. వీళ్ళైతే మనకి కస్టమైజ్ చేసి మనం ఎలాగ చేయాలి, మనమే డిజైన్ చెప్పినా కూడా వాళ్ళు అలాగా మనకైతే కస్టమైజ్ అయితే చేసి మన ఇంటికైతే డెలివరీ చేస్తారండి. అలాగే మనం వెళ్ళి మా వాళ్ళను కూడా మనం ఫోన్ చేసి పిలిస్తే వాళ్ళే వచ్చి మనకైతే ఎలా డిజైన్ కావాలి ఏంది అని అయితే వాళ్ళైతే మనకి చెప్తారండి. అలాగే వీళ్ళ దగ్గర అయితే వీడియో కాల్ అవైలబుల్లో ఉందన్నమాట. మీరు వీడియో కాల్ చేసి కూడా వీళ్ళ దగ్గర అయితే మనం సోఫా సెట్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే మనం డైరెక్ట్గా వచ్చి కూడా మనమైతే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర ఈఎంఐ సౌకర్యం కూడా ఉందండి. వీళ్ళ దగ్గర అయితే మినిమం 15,000 నుండి అయితే స్టార్ట్ అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్లో ఉన్నానండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఏంటంటే మనకి బెడ్స్ ఉంటాయన్నమాట. చాలా మనకి ప్యూర్ టేక్తోనే తయారు చేసిన బెడ్స్ అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర అన్ని బెడ్స్ అయితే నేను చూపించేస్తాను, చూడండి. ఇప్పుడు దీపావళి సేల్ అయితే నడుస్తుందండి. అలాగే ఎప్పుడు వీళ్ళ దగ్గర అయితే డిస్కౌంట్ అయితే ఉంటుందండి. చాలా రీజనబుల్గా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగున్నాయి. మనకి పరుపుకి విడిగా పర్చేజ్ చేయాలండి. మనకైతే అలా రెండు కూడా తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. కింగ్ సైజ్ బెడ్ ఉంది, అలాగే సింగిల్ కాట్ ఉంది, డబల్ కాట్ ఉంది, కింగ్ సైజ్ ఉంది. మనకి ఏ సైజు కావాలన్నా వాళ్ళు కస్టమైజ్ చేసేస్తారు. అలాగే మనకి స్మాల్ బెడ్స్ కావాలన్నా ఉన్నాయి. అలాగే కిడ్స్కి సంబంధించిన బెడ్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం ఫ్యామిలీని పెట్టాలి అంటే మనకైతే ఫర్నిచర్ కావాలి కదండి. ఆ ఫర్నిచర్ అంతా మనకి రాజా ఫర్నిచర్ షోరూమ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. వీళ్ళే మనకి కస్టమైజ్ చేసేస్తారు. అలాగే మనం ఏ మోడల్ చెప్పినా కూడా వాళ్ళైతే మనకైతే కస్టమైజ్ అయితే చేస్తారండి. డిజైనర్ వేర్గా కూడా ఉన్నాయండి. చాలా డిజైన్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి.
ఎన్ని రకాల డిజైన్ కావాలో అన్ని రకాల డిజైన్లు అయితే వీళ్ళ దగ్గర ఉందండి. వీళ్ళు మనకి వెళ్ళంగానే మనకైతే క్యాట్లాగ్ ఇస్తారనమాట. మీకు ఏ డిజైన్ కావాలో మేమైతే అదే కస్టమైజ్ చేసి మీకైతే డోర్ డెలివరీ అయితే చేస్తామని అయితే మీరు చెప్తారండి. వీళ్ళ దగ్గర వీడియో కాల్ అవైలబుల్లో ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించేదైతే కింగ్ అండి. అసలు చాలా బాగుంది. ఆ బెడ్ అయితే చాలా చాలా బాగుంది. కొత్తగా ఫ్యామిలీ పెట్టాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ బెడ్ అయితే చాలా బాగుంటుంది. అక్కడే మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా మనకి డిజైన్ అయితే చేసి ఇచ్చారనమాట. అలాగా మనం సెట్ వైజ్గా అయితే తీసేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఆ సెట్ వైజ్గా తీసుకున్నా కూడా అదొక ప్రైజ్ ఉంటుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైజే ఉందండి. వీళ్ళంతా ప్యూర్ టేక్తోనే తయారు చేపిస్తారంట. నాకైతే వాళ్ళైతే చెప్పారండి. పిల్లల బెడ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదండి. ఈ బెడ్స్ అయితే చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు వీడియోలో చూస్తూ ఉంటాం కదా కిడ్స్ బెడ్స్ ఇవన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. రాజా ఫర్నిచర్లో అయితే మా బుజ్జిగాడు కోసం అయితే అది చూస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మనకి డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా మనకి కింగ్ సైజులో కూడా ఉన్నాయండి. చాలా వెరైటీ ఆఫ్ ఫర్నిచర్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉందండి. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారనమాట. అలాగా మనకి పరుపులు కూడా ఉంటాయండి. ఎలాంటి రకమైన పరుపులు కూడా వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. అలాగే వీళ్ళు ఫర్నిచర్ పెట్టి షోరూమ్ పెట్టి కూడా 21 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. చాలా వీళ్ళు కస్టమర్స్ కూడా చాలా మంచిగా రివ్యూస్ అయితే ఇచ్చారండి. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు అని అయితే చాలా బాగుందనమాట. ఎప్పుడు సండే కానీ సాటర్డే కానీ చాలా క్రౌడ్ ఉంటుందంట. ఎప్పుడు ఆ డేస్లో అయితే హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీస్తో వచ్చి అందరూ చూస్తారనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ డిన్నర్ సెట్స్ ఉన్నాయండి. అమ్మా మామూలుగా లేవు. డైనింగ్ టేబుల్స్ అయితే ఎన్ని డైనింగ్ టేబుల్స్, రకరకాల డైనింగ్ టేబుల్స్ అయితే ఉన్నాయండి. చాలా ప్యూర్ టేక్తో తయారు చేసిన వుడ్ వర్క్లో ఉన్నాయన్నమాట. వుడ్తో ఉన్నాయి. అలాగే మనకి ఇలాగ గాజులాగా కావాలన్నా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి. అలా ఒకటా రెండా ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాల ఫర్నిచర్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే నేనైతే చూశానండి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయి. బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. సో మీరు నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రాజా ఫర్నిచర్ దగ్గరికి అయితే రండి. ఇలా మనకి 6 నెంబర్స్కి ఉన్నాయి, అలాగే 5 నెంబర్స్కి ఉన్నాయి, 3 నెంబర్స్కి ఉన్నాయి, 4 నెంబర్స్కి కూడా ఉన్నాయి. రౌండ్గా ఉన్న డిన్నర్ టేబుల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకి 20,000 లోపులో కూడా మనకి డైనింగ్ టేబుల్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారండి. మీరైతే ఒక్కసారి అయితే విజిట్ చేయండి, మీరే చెప్తారండి వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ క్వాలిటీ ఉందని. అయితే మనం ఏ ఫర్నిచర్ కొన్నా వీళ్ళ దగ్గర అయితే ఈఎంఐ అయితే ఉందండి, ఈఎంఐ సౌకర్యం అయితే ఉందన్నమాట. అలాగే బెస్ట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. అలాగే ఫెస్టివల్ ఆఫర్లు కూడా నడుస్తున్నాయన్నమాట. మీరైతే నియర్ బై ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే రాజా ఫర్నిచర్ దగ్గరికి అయితే విజిట్ చేయండి. ఇంకా ఏంటంటే బీరువాలు ఉన్నాయి, డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, రకరకాల డైనింగ్ టేబుల్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ డైనింగ్ టేబుల్ కావాలన్నా వీళ్ళు కస్టమైజ్ చేస్తారు. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నాయి కూడా మనకైతే బెస్ట్ క్వాలిటీగానే ఉన్నాయి కాబట్టి మనం రెడీమేడ్లోనే తీసుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర 15,000 నుండి డైనింగ్ టేబుల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే 15,000 నుండి మనకి 1,00,000 రూపాయల వరకు కూడా డైనింగ్ టేబుల్స్ ఉన్నాయన్నమాట. క్వాలిటీని బట్టి ఉన్నాయండి, ప్రైస్ అయితే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉన్నాయండి. అలాగే సోఫా సెట్లు కూడా మినిమం 15,000 నుండి స్టార్టింగ్ అనమాట. అలాగే మనకి 1,00,000 రూపాయల లోపులో మనకి సోఫా సెట్ అయితే వస్తుందండి. అంటే 50,000, 30,000 అంటే దాని సోఫా రేంజ్ని బట్టి అయితే ఉంటాయన్నమాట కాస్ట్. ఇక్కడ మనకి డైనింగ్ టేబుల్స్ వచ్చేసి వీటికి కూడా 50,000లో ఉన్నాయి, 20,000లో ఉన్నాయి, 15,000లో కూడా ఉన్నాయండి. చాలా బెస్ట్ క్వాలిటీలోనే ఉన్నాయండి. ఏదైనా వీళ్ళు టేక్తోనే తయారు చేస్తారంటండి, నాకైతే వాళ్ళు చెప్పారనమాట. చాలా బెస్ట్గా ఉన్నాయి, చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి వీళ్ళ దగ్గర అయితే. మనం అలా కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకొని చక్కగా డిన్నర్ చేయొచ్చు, అలాగే లంచ్ చేయొచ్చు. సో ఇక్కడ డిన్నర్ టేబుల్స్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి. మీరైతే నియర్ బై ఉన్న వాళ్ళైతే ఒకసారి అయితే విజిట్ చేయండి. వీళ్ళ ఫర్నిచర్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి సోఫాలకు హెడ్ రెస్ట్ ఆప్షన్ అయితే ఉందండి. అలాగే డైనింగ్ టేబుల్కి కూడా ప్రతి వాళ్ళ చిన్నపిల్లలు కూర్చోవడానికి కూడా సిట్టింగ్స్ కూడా వాళ్ళ దగ్గర అయితే చైర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మనకి కింగ్ సైజ్ ఉన్నాయి, అలాగే ఫోర్ నెంబర్స్ కూర్చునేది కూడా ఉన్నాయండి. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయంటే లేటెస్ట్ డిజైనే ఉందండి వీళ్ళ దగ్గర అయితే.
అలా మనం రౌండ్గా ఉండే డైనింగ్ టేబుల్ కూడా ఉన్నాయన్నమాట. లేటెస్ట్ డిజైన్స్ 100% వీళ్ళు కస్టమైజ్ చేసి అయితే ఇస్తారండి. అలాగే సోఫా, డిన్నర్ సెట్స్, అలాగే టీపాయ్ సెట్స్, చాలా బాగున్న బీరువాలు కానీ ప్రతి ఐటము వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారనమాట. ఈ ఫర్నిచర్లో అయితే ఎల్ సైజ్ ఉన్నాయి, అలాగే దివాన్ కాట్ టైప్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి, బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. మీరైతే నియర్ బై ఉన్న వాళ్ళైతే ఆర్టీసీ క్రాస్ రోడ్లోనే ఉంటుందండి, మెయిన్ రోడ్డు మీదే ఉంటుందన్నమాట. ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర మనకి మెట్రో స్టేషన్ ఉంటుంది. ఆ మెట్రో స్టేషన్ కిందే ఉంటుందండి మనకైతే రాజా ఫర్నిచర్ షోరూమ్ అయితే. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ అయితే మీకైతే నేను మెన్షన్ చేస్తాను. వీళ్ళు వీడియో కాల్ కూడా అవైలబుల్లో ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే మీరైతే ఒక్కసారి రాజా ఫర్నిచర్ షోరూంలో అయితే వీళ్ళకైతే డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈఎంఐ సౌకర్యం ఉంది. అలాగే బజాజ్ కార్డు కూడా వీళ్ళు అవైలబుల్లో ఉందన్నమాట. మీరైతే సోఫాలు కొనుక్కోవాలి, ఫర్నిచర్ షాప్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళైతే రాజా ఫర్నిచర్ షాప్ దగ్గరికి అయితే ఒకసారి రండి. మీరు డైరెక్ట్గా చూస్తేనే మనకైతే అది తెలుస్తుంది అనమాట. క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. మీరైతే లేట్ చేయకండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. మీరు లేట్ చేయొద్దు, ఎందుకంటే డిస్కౌంట్ చాలా ఉందన్నమాట. మనకి 50,000 ఉన్న సోఫా సెట్ వీళ్ళ దగ్గర మనకి 50, 45, 48కి కూడా వస్తుందండి. చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారనమాట. మనకి డిస్కౌంట్ అడగండి, అలాగే నా ఛానల్ నేమ్ కూడా చెప్తే వీళ్ళైతే డిస్కౌంట్ ఇస్తారనమాట. తప్పకుండా నా ఛానల్ నేమ్ అయితే చెప్పండి, వీళ్ళు డిస్కౌంట్ ఇస్తానని అయితే చెప్పారండి. మీరైతే నియర్ బై ఉన్న వాళ్ళైతే రాజా ఫర్నిచర్ దగ్గరికి అయితే వెళ్ళండి. వీళ్ళు 15,000 దగ్గర నుండి అయితే వీళ్ళ దగ్గర సోఫా సెట్స్ ఉన్నాయి. అలాగే బెడ్స్ కూడా చాలా బాగున్నాయి. 30,000 నుండి కూడా బెడ్స్ ఉన్నాయన్నమాట. 30,000 ఉన్నాయి, 20,000 ఉన్నాయి. చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉందండి. చాలా చాలా రీజనబుల్ అనమాట. ఎంత రీజనబుల్ అంటే అంత రీజనబుల్గా ఉన్నాయండి. చాలా బెస్ట్ క్వాలిటీ ఉందండి. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి, డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. మీరైతే లేట్ చేయకండి. బెస్ట్ సోఫాలు అయితే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఆల్ ఐటమ్స్ వీళ్ళైతే కస్టమైజ్ అయితే చేసిస్తారండి. మనం ఎలాంటి మోడల్స్ చేయమన్నా కూడా వాళ్ళైతే నియర్ ఒక 1 వీక్లో తయారు చేసి అయితే ఇస్తారంటండి. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటానండి. Thank you for watching friends. Bye.